హలో అండి, నమస్తే. ప్రస్తుతం మనతో పాటు పంచగవ్య నిపుణులు, అలాగే పంచగవ్య వైద్యరత్న, వైద్య సేవ ప్రపూర్ణ గవ్యసిద్ధ Doctor Anand Kumar ఉన్నారు మనతో పాటు. ఆయనతో ఆ, మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం అండ్ ఎలాంటి చికిత్సలు ఉన్నవి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం.
Doctor గారు, ఇప్పుడు knee pains కి కైరోప్రాక్టిక్ లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ లోపల knee pains కి అద్భుతమైన ట్రీట్మెంట్ ఉందండి. అయితే ఇక్కడ ఏంటంటే అసలు knee pain ఎందుకు వస్తుందో ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే అధికంగా నొప్పులు వస్తున్నాయి అనేసి అనుకున్న తర్వాత విపరీతమైనటువంటి మందులు ఇవి ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఇంకెక్కువ యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది.
ఓకే.
అయితే జెంట్స్ లో ఎక్కడంటే అక్కడ నొప్పులు రావడం స్టార్ట్ అయిపోతుంది. దీన్ని మనము జాయింట్ పెయిన్స్ కిందకి వేస్తున్నాము. జాయింట్స్ పెయిన్ లోపల మనం మాట్లాడుకుంటున్న ఇప్పుడు ఏంటిది? Knee pains. Knee pain లోపల యూరిక్ యాసిడ్ విపరీతంగా పెరిగిపోతుంది. అయితే యూరిక్ యాసిడ్ విపరీతంగా పెరిగిపోతుందంటే ఎలా ఉంటుంది అనేసి అంటే జాయింట్కి జాయింట్కి మధ్యలో మనకు లూబ్రికేషన్ అనేది ఉంటుంది. అయితే ఈ లూబ్రికేషన్ మధ్యలో క్రిస్టల్స్ టైప్ లో తయారైపోతాయి ఈ యూరిక్ యాసిడ్ అనేది.
ఓకే.
అప్పుడు దీంట్లో మూమెంట్ అనేది రాదు, అప్పుడు మనకు నొప్పి లేస్తుంటది. అంటే రహదారి పైన రోడ్డు స్మూత్ గా ఉంటే గతి కరెక్ట్ ఉన్నట్టు.
ఓకే.
అయితే వర్షం పడు, అది చేసే ఇది చేసే గొత్కలు ఎట్లయిపోతాయి, అట్లా అధికంగా యూరిక్ యాసిడ్ పెరిగిపోయేసి అక్కడ ఉన్న ఫ్లూయిడ్ తగ్గిపోయేసి అక్కడ క్రిస్టల్స్ టైప్లో తయారైపోతాయి. కాబట్టి అవి రాపిడికి గురైపోతూ ఉంటాయి. ఈ విధంగా నొప్పులు వస్తూ ఉంటాయి. ఇది ఒక విధానము.
ఓకే.
రెండవ విధానం వచ్చేసి శరీరంలో నాభిస్థానం జరిగిపోవడము. నాభిస్థానం జరిగిపోతే ఏమవుతుంది అంటే బాడీ అనేది టీ షేప్ లో ఉండాలి మనకు. ఇది అస్థిర స్థితికి ఎచ్చిపోయినప్పుడు ఏమవుతుంది అంటే కాళ్ళు కింద మీద అయిపోతుంది. ఇలా ఉంటుంది కదా, ఇది ఇలా అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మీకు తెలియకుండానే కుంటడం మొదలు పెట్టేస్తారు. అలా కుంటడం మొదలు పెట్టేసిన తర్వాత ఏమవుతుందంటే విపరీతంగా మోకాళ్ళ పైన బాగా ప్రెషర్ పడుతూ ఉంటుంది. అయితే టీ షేప్ లోపల రైట్ పెట్టుకున్నా లెఫ్ట్ పెట్టుకున్నా దానికి అపోజిట్ లో ఉన్న కాలు విపరీతంగా నొప్పి లేవడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కారణం ఏంటంటే అది ఒక కాలు నొస్తుందని చెప్పేసి రెండో కాలు పైన విపరీతమైన ప్రెషర్ తీసుకొస్తాడు అన్నట్టు.
రైట్.
అది అప్పుడు ఎప్పుడైతే ఆ విధంగా ప్రెషర్ తీసుకొస్తాడో అప్పుడు ఏం జరుగుతుంది, మీకు కాళ్ళు కుంటుకుంటూ నడుస్తాయి, అప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా knee pains వస్తాయి.
ఓకే. ఈ knee pain కి అంటే ఇప్పుడు జనరల్ గా అలోపతికి వెళ్తే సర్జరీ చేస్తా చేసి తగ్గిస్తామని అంటారు. ఇంకొక క్లినిక్స్ కొత్తగా వచ్చాయి, అంటే కొత్తగా అంటే చాలా రోజులు నుంచి ఉన్నాయి, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఉన్నాయి అంటారు. అంటే ఆ మీరు ఏదైతే గుజ్జు ఉందో ఆ గుజ్జును క్రియేట్ చేస్తాం, మీ నుంచే తీసి మీ మీ మోకాలకే ఇస్తాం, ఇంజెక్షన్ ద్వారా చేస్తాం ట్రీట్మెంట్ అని చెప్పేసి అంటారు. సో ఆ ట్రీట్మెంట్స్ కి మీ ట్రీట్మెంట్ కి తేడా ఏంటి?
మేము చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేసి అంటే ఆవు యొక్క పంచగవ్యాలను యూజ్ చేసి గోమూత్రం ద్వారా మూలికలు వేసేసి నొప్పిని రిడక్షన్ చేస్తాము.
అండ్ మూలికలు ఉదాహరణకు దీని లోపల ఏముందంటే మహాబీర గింజలు అని దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇది పొలాల లోపల పొలం కట్ చేసిన తర్వాత ఒక ముళ్ళ చెట్టు లాగా వచ్చేసి దాంట్లో చిన్న చిన్న విత్తనాలు వస్తాయి. ఆ మహాబీర గింజల్ని మీరు రెగ్యులర్ బేస్ లోపల ఒక రెండు నెలలు మూడు నెలలు కంటిన్యూగా తీసుకోగలిగితే మీ కాళ్ళ మధ్యలో గుజ్జు అనేది పెరుగుతుంది విపరీతంగా.
ఓకే.
ఇది దేనికి పనిచేస్తుంది? కాళ్ళు లూబ్రికేట్ అవ్వడానికి పనిచేస్తుంది. మీకు అడిగింది మీరు ఏంటిది, ఈ ఇంజక్షన్ల ద్వారా చేస్తే ఇది కరెక్టేనా అని అంటున్నారు. ఈ రోగి యొక్క తీవ్రతను బట్టి దాని మీద ఆధారపడి ఉంటుంది ఇది సంగతి. అయితే తర్వాత చేసేసి ఆపరేషన్ చేస్తే ఎట్లా గురుజీ అని అన్నాడు. అయితే ఇక్కడ ఆపరేషన్ గురించి ఏంటిది అని అంటే ఆ అస్థిర స్థితి లోపల ఎక్కువ రోజులుండి ఆ మోకాళ్ళ పైన విపరీతమైన ప్రెషర్ వచ్చి బాగా రాకపోయేసి కార్టిలేజ్ అరిగిపోతే అప్పుడు నీ రిప్లేస్మెంట్ అనేది పెడతారు ఇక్కడ. అప్పుడు నీ రిప్లేస్మెంట్ చేసుకుంటే కొంచెం ఉపశమనం ఉంటుంది కానీ పర్మనెంట్ కాదు. కుంటుకుంటూ నడవడము చేయడము బాధ్య బరువుతనం అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ విధంగా చూసుకుంటే మనం ఏం చేయాలి అనేసి అంటే కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ ద్వారా రెగ్యులర్గా మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి.
ఓకే.
ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. తినే ఆహారం లోపల కాల్షియం పదార్థాలు కరెక్ట్ ఉన్నాయా లేవా చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒకవేళ మీరు చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఈ Knee Pain నుంచి మీరు ఉపశమనం పొందొచ్చు, బయటపడతారు.
ఓకే, అంటే సింపుల్ గా అయిపోతుంది అని అంటారు కైరోప్రాక్టిక్ లో ఈ ట్రీట్మెంట్.
చాలా మంది ఏం చేసిండ్రు అనేసి అంటే మోకాళ్ళ నొప్పులకు పెద్ద బిజినెస్ చేసేసిండ్రు. చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది ఇది. నిజం చెప్పాలంటే మోకాళ్ళ నొప్పి ఉన్నది, మోకాళ్ళ నొప్పి నిజంగానే ఒకవేళ మనిషి పుట్టిన పెట్టిందనుకో అతను లేవలేడు, కూర్చోలేడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు. అసలు ఏంది ఇది చికాకు, ఇది నా జీవితానికి అవసరమా అన్నంత మానసిక ఒత్తిడికి గురవుతాడు అన్నట్టు.
ఓకే.
ఏది ఈ యొక్క జాయింట్ పెయిన్స్ వల్ల. సో ఈ కైరోప్రాక్టిక్ ఏం చేస్తుందంటే శరీరాన్ని సమస్థితికి మనం తీసుకొస్తాం. ఫస్ట్ నాభిని సెట్ చేసి తర్వాత బాడీని అలైన్మెంట్ చేస్తాము. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అనేసి అంటే శరీరము కరెక్ట్ స్థితికి వచ్చేసింది అనుకోండి, ఆటోమేటిక్లీ తన పని తాను సరిగ్గా చేసుకోవడం స్టార్ట్ చేస్తుంది. అలా చేయడం వల్ల ఏమవుతుంది, శరీరం మీద ఎక్సెస్ గా పడే ఒత్తిడి ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. అలా చేసుకోవాలి.
doctor, ఇప్పుడు ఈ Knee pains లోనే ఆర్థరైటిస్ అంటారు అండ్ గౌట్ అంటారు, ఇంకా సమ్ ఇంకేదో సమ్ నేమ్ కూడా అంటారు. అంటే ఈ వీటికి అంటే డిఫరెన్సెస్ ఏంటి, అంటే ఇవెందుకు వస్తాయి అంటారు?
మీరు అను అడగాలనుకుంటున్నది ఏంటంటే ఆస్టియోపోరోసిస్ గురించి.
ఆస్టియోపోరోసిస్
ఇది ఎవరిలో ఎక్కువ వస్తుంది అనేసి అంటే ముసలి వాళ్ళలో మేము ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకోమని చెప్తారు. రెస్ట్ ఎంత తారస్థితికి వెళ్ళిపోతుంది అనేసి అంటే వాళ్ళు లేవలేకపోవడం ఇవన్నీ చేయకపోవడం చేసేసరికి ఏమవుతుందంటే ఎముకల మధ్యలో రౌండ్ రౌండ్ గ్యాప్స్ ఉంటాయి.
అయితే మాంసాహారాలు ఒకవేళ తినేవాళ్ళు ఉంటే ఏదైతే ఎముక కట్ చేసేస్తే ఆ రౌండ్ రౌండ్స్ అనేది దగ్గర ఉంటాయి. ఎప్పుడైతే రౌండ్ రౌండ్స్ కొంచెం దూరం దూరం అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఎముక అనేది డొల్లగా మారిపోతూ ఉంటుంది. కొడితే టాక్ టాక్ అని సౌండ్ వస్తూ ఉంటుంది. నిండుగా ఉన్న ఎముక సౌండ్ వేరు, డొల్లగా ఉన్న ఎముక సౌండ్ వేరు. అలా ఆస్టియోపోరోసిస్ అయింది అనుకోండి, నడుచుకుంటూ నడుచుకుంటూ కింద ధడేళ్ళని పడ్డది, కాలు చేతులు ఇరిగింది అంటారు, నడిమి తిరిగింది అంటారు.
ఓకే.
ముసలి అవుతారు కదా, నడుస్తూ నడుస్తూ అట్లా పడ్డారు అనుకోండి, చేతి తిరిగింది, కాలు ఇరిగింది, నడుము ఇరిగింది, ఈ యొక్క ఏమంటారు గజ్జి ఎముకలు ఏవైతుంటాయో ఆ తుంటి ఎముక అంటారు దాన్ని, ఆ బాల్ వచ్చేసి ఇరిగిపోయింది అనేసి అంటారు. కారణం ఏందనుకుంటున్నారు? ఈ యొక్క ఆస్టియోపోరోసిస్.
ఓకే.
అంటే శరీరానికి ఎటువంటి రకమైనటువంటి పని మీరు చేయకపోతే మీకు హండ్రెడ్ పర్సెంట్ గౌట్ ఆస్టియోపోరోసిస్ అవుతుంది.
ఓకే.
మరి దీనికి నివారణ ఏంటి? దీనికి నివారణ అంటే ట్రీట్మెంట్కి బదులు దీనికి నివారణ ఎక్కువ ఇస్తాం మేము. అయితే ఏం తీసుకోవాలి దీంతో అనేసి అంటే తినే ఆహార పదార్థాలు అద్భుతంగా ఉండాలి. తర్వాత వచ్చేసి కాల్షియం. కాల్షియం ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత పదార్థాల లోపల అబ్జర్వేషన్ శరీరం అబ్జర్వ్ చేయడం తగ్గిపోతుంది. మళ్ళీ శరీరములో ఎముకల లోపల ఈ యొక్క సున్నం అంటే కాల్షియాన్ని మనము డిపాజిట్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ బాడీలో కదలికలు ఉండాలి. అదేందండి కదలికలు ఉంటాయి అంటున్నారు, మళ్ళీ కాల్షియం పోవాలని అంటున్నారు, పెనిట్రేట్ అవ్వాలంటున్నారు అనేసి అంటే దానికి కారణం ఏంటిది అనేసి అంటే రక్తం రూపం లోపల మనకేమవుతుందంటే కాల్షియం పోతుంది. అలా పోయిన తర్వాత ఆ యొక్క ఎముక గట్టి కావాలని అంటే అది మాంసంలో పోయి కూర్చుంటుంది. ఈ రక్తం మాంసం ఎక్కడ పోయి కూర్చుంటుంది? ఈ యొక్క వేరే పార్ట్స్ పైన లోపల చేరిపోతుంది అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే శరీరం కదలికలు వస్తున్నాయి, ఎక్సర్సైజ్లు ఎక్కువ చేస్తున్నారో అప్పుడు ఆ ఎముకలు అనేటి ఆ మాంసంలో ఉన్న ఆ కాల్షియాన్ని గుంజుకొని శరీరాన్ని గట్టి చేస్తుంది అన్నట్టు.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, మీ ఆస్టియోపోరోసిస్ సమస్య తీరిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఆర్థరైటిస్ అని చెప్పారు. ఆర్థరైటిస్ కి సంబంధించిన సమస్య ఏంటంటే ఇది లాంగ్ టర్మ్ సమస్య. ఇది ఆల్మోస్ట్ ఆల్గా తగ్గించుకోవచ్చు, క్యూర్ చేసుకోరాదు మొత్తం. అదేవిధంగా గౌట్ కూడా అంతే.
అంటే పూర్తిగా క్యూర్ అవ్వదు.
ఇవి అన్నో పూర్తిగా క్యూర్ అవ్వాలి అనేసి అంటే మీరు ఆ టైంలో పథ్యపాలన ఇవన్నీ గట్టిగా చేయాలి. ఒకవేళ చేయలేని పక్షంలో ఉంటే మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది అనేది ఉంటుంది ఖచ్చితంగా. కానీ హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ ఉంటుంది, టెన్ పర్సెంట్ ఉండదు.
ఓకే.
లేదు అనేసి అంటే టెన్ పర్సెంట్ ఉంటుంది అనేసి అనుకుంటే నైంటీ పర్సెంట్ ఉండదు. అంటే ట్రీట్మెంట్ని బట్టి ఉంటుంది ఇక్కడ.
ఓకే.
సో ఇప్పుడు మనం చూస్తున్న కేసులో ఏం జరుగుతుంది అనేసి అంటే తినే తినే ఆహార పదార్థాల లోపల మార్పులు విపరీతంగా రావడము, జంక్ ఫుడ్ విపరీతంగా తీసుకోవడము, దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఆర్థరైటిస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది
గౌట్ గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు?
గౌట్ అనేసి అంటే మీకు ఎముకల లోపల వచ్చే విపరీతమైన ఇన్ఫ్లమేషన్. ఏమవుతుందంటే ఎముక ఎముక మధ్యలో రాపిడి అధికంగా జరిగి రాంగ్ పొజిషన్ లో బాడీ ఉండి ఎక్కువ జరిగిన తర్వాత కార్టిలేజ్ అనేది మీది అరిగిపోతుంది. అరిగిపోయేసి ఏమవుతుంది ఇక్కడ, అప్పుడు ఏమవుతుంది మీకు ఎముక ఎముక ఒకదానికొకటి టచ్ ఎక్కువైపోయేసరికి అక్కడ మీకు ఏమవుతుందంటే కాళ్ళ నొప్పులు విపరీతంగా వచ్చేస్తాయి. Over over the body joints ఏవైతే ఉన్నాయో అన్ని జాయింట్స్లో నొప్పులు వస్తూ ఉంటాయి. ఇలాంటి వ్యక్తులు బిఫోర్గా వచ్చి చేయించుకుంటే ట్రీట్మెంట్ అద్భుతంగా ఫాస్ట్గా జరిగిపోతుంది. కొంచెం లేట్ ఎక్కువ చేసిండ్రు అనేసి అనుకోండి, తర్వాత ట్రీట్మెంట్ చేయడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది మనకు.
ఓకే ఓకే గురువు గారు, చాలా మంచి విషయాలు షేర్ చేశారు. Thank you very much.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.